విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురువు గారు చాలా రోజులు అయింది కొద్దిగా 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 కార్యక్రమాలలో కార్యక్రమాలు యాత్రలు మధ్యకాలంలో అరుణాచల క్షేత్ర దర్శనము కాశీ క్షేత్ర దర్శనము కొన్ని దర్శనాలు చేసుకొని వచ్చారమ్మా చాలా అద్భుతంగా ఉంది దాని యొక్క ఆశీస్సు అందరికీ ఉండాలని వస్తుంది స్ఫూర్తిగా కోరుకుల శని రోజు విశిష్టత చెప్పండి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి ముఖ్యంగా తప్పకుండా తెలియజేస్తానమ్మ ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమ నమ ప్రకృతి భద్రాయ నిహతాం ప్రణత శని త్రయోదశి శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు చాలా మందికి జీవితంలో కర్మ ఫలితం అనేటటువంటిది వెంటాడుతూ ఉంటుంది అంటే పోయిన జన్మలో చేసిన కర్మ ఫలితం కావచ్చు ఈ జన్మలో చేసినటువంటి తప్పు ఒప్పులకు కావచ్చు మనిషి అనేక రకములైనటువంటి దుఃఖములు అనుభవిస్తారు కర్మ అంటే అర్థం ఏంటంటే దుఃఖములు అనుభవించడము అలాగే మనం చేసిన పాపమును అనుభవించడమే కర్మ ఈ కర్మ ప్రాయ్చిత్ని మన జీవితంలో అనుభవించేలా చేసేటటువంటి వాడు శని భగవానుడు అందుకే శనిని కర్మకారకుడు అని అని ఉంటాం జాతకంలో కర్మస్థానాధిపతి ఎవరు ఉంటే శని భగవానుడు న్యాయకారకుడు ఎవరు అంటే శని భగవానుడు అని చెప్తూ ఉంటాం కాబట్టి ప్రతి మనిషి జీవితంలో కష్టం పడనటువంటి వ్యక్తి లేడు బాధపడినటువంటి వ్యక్తి ఉండడు జీవితంలో ఏ కష్టం లేకుండా పెరిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరూ ఉండరు ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో కష్టపడినటువంటి ప్రతి సూచన మనకు గుర్తొస్తూనే ఉంటూ ఉంటుంది అలాంటి కష్టాల ఊబిలో కూడుకుపోయినటువంటి ప్రతి వ్యక్తి కూడా శని సమస్యలతో బాధపడుతున్నాడని అర్థం చేసుకోవాలి జాతకం ఉందా లేదా లేదా జాతకం ఉండి కూడా మనం ఈ రకమైనటువంటి పరిస్థితి అనుభవిస్తున్నాము అంటే దానికి కారణము మన జాతకంలో కర్మ ఫలితం ప్రారంభమయ్యింది దాని కారణం చేతనే ఈ రకమైనటువంటి దారిద్ర్యాన్ని మనం అనుభవిస్తున్నాము అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి చాలా మట్టుకు రెండో విషయం ఏంటి అని అంటే గనక శని త్రయోదశి నాడు ఏం చేస్తే మనం కొంచెం ఈ యొక్క కర్మ నుంచి గాని బాధ నుంచి కాని దుఃఖం నుంచి గాని బయటపడగలుగుతాము అని అంటే గనక ఈ శని త్రయోదశి నాడు శనీశ్వడికి సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి పనులు చేయాలి ఏ వ్యక్తికైనా మనం ఇష్టం వచ్చినట్టు పనులు చేసామనుకోండి అతని ఇంప్రెస్ మన మీద పడుతూ ఉంటుంది మనం ఇంప్రెస్ అవ్వడానికి చాలా కారణం అవుతూ ఉంటుంది అలాగే భగవంతుడికి కూడా ఇష్టమైనటువంటి క్రతువులు కైంకర్యాలు చేస్తే కొంతవరకు మన మీద ఉన్నటువంటి కాస్త ఆ దుష్కర్మలను దూరం చేసేటటువంటి వాడు భగవంతుడు అందులో గ్రహ సంచారంలో ఈ శని త్రయోదశి నాడున ఏమాచరిస్తే మనకు కొన్ని బాధలు దుఃఖములు దూరం అయిపోతాయి అంటే శనికి సంబంధించినటువంటి నల్లటి వస్త్రాన్ని శనికి సమర్పించడం నల్లటి నువ్వులను శమి శనికి సమర్పించడము అలాగే శనికి సంబంధించినటువంటి ఇంకా ఇష్టమైనటువంటిది ఏంటి అంటే జంబి వృక్షం ఉంటుంది కదా ఆ జంబి వృక్షములను కట్టెలను చిన్న చిన్న పుల్లలుగా తీసుకుని వచ్చి ఆ శని వృక్షము యొక్క ధూపాన్ని ఆ స్వామి వారి దగ్గర చూయించడం ఇది చాలా మందికి తెలియదు ఈ పద్ధతి కూడా ఎవరు కూడా చేసి ఉండరు మీ జీవితంలో శని మిమ్మల్ని పీడిస్తున్నాడు బాధిస్తున్నాడు లేదా చాలా మట్టుకు కొన్ని రాసుల వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది ము ముఖ్యంగా కుంభరాశివారు మీనరాశివారు వారు ఈ ముగ్గురికి కూడా ఏలినాటి శని ప్రభావం కుంభరాశి వారికి రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క శని పీరియడ్ నడుస్తూ ఉంది మీనరాశి వారికి ఇంకా ఐదు సంవత్సరాల పాటు ఈ యొక్క శని పీరియడ్ ఉంది మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల పాటు శని ప్రభావం ప్రారంభమైంది కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎవరైతే ఉన్నారో మీ జాతకంలో శని ప్రభావం తగ్గాలి అంటే జంబి వృక్షం ఉంటుంది వృక్షం అంటే తెలుసు దసరా రోజు మనం ఈ యొక్క తింపుకొస్తాం కదా బంగారం అని చెప్పి ఆ వృక్షం యొక్క ఎండినటువంటి పుల్లలను తీసుకొని వచ్చి నవగ్రహాలలో శని భగవానుడు ఉన్నటువంటి ప్రదేశంలో ఆ ఒక కంచు కంచు పాత్ర కాని మట్టి పాత్ర కానీ తీసుకొని చిన్న చిన్న పుల్లలుగా తీసుకొని వచ్చి ఆ శని భగవానుడి ముందర అవి వెలిగించండి దాని యొక్క ధూపం వల్ల అవి ఎప్పుడైతే మొత్తము భస్మం అయిపోతాయో మీ జాతకంలో మీ కర్మ ఫలితము దుఃఖ ఫలితము పాప ఫలితము అన్నీ భస్మం అయిపోతాయి చాలా విశేషమైనటువంటి క్రియ ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి శనికి సంబంధించినటువంటి నల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డు మనం సంక్రాంతి రోజున బెల్లపు లడ్డులను చేసుకోండి నువ్వులు బెల్లం అలాగే ఈ యొక్క శనిత్రయోదసి నాడు నల్ల నువ్వులు బెల్లము ఈ రెండింటినీ కలిపి ఉండలాగా చేసి శనికి నైవేద్యంగా సమర్పించండి తద్వారా మీ జీవితంలో అనేక రకములైనటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి రోగ సమస్యలు దూరమైపోతాయి ఇంకోటి ఏంటంటే నల్ల నువ్వులతో దీపం వెలిగించడం శని త్రయోదశి నాడు వీలైతే శని భగవానుడి దగ్గర నల్ల నువ్వులతో అంటే ఈ నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె ఉంటుంది నువ్వుల నూనె ఆ నువ్వుల నూనెతో భగవంతుడికి దీపారాధన చేయండి దీపం వెలిగించే పద్ధతి కూడా చాలా మంది ఏంటంటే వత్తులు వేస్తూ ఉంటారు ఈ దూదితో చేసిన వత్తులు అవి వేయకూడదు శని భగవానుడి దగ్గర నల్లటి రవిక కర్మ ఉంటుంది కదా ఆ నల్లటి రవిక కణము కాస్త కట్ చేసి దాన్ని వత్తిలాగా చేసుకొని ఆ యొక్క నూనెలో ముంచి దాన్ని దీపంలాగా వెలిగించాలి అని శాస్త్రము లేదు అంటే అఖండ దీపం అని చెప్తూ ఉంటాం అఖండ దీపం అంటే అదే నల్లటి వస్త్రాన్ని కొద్దిగా పెద్దదిగా కట్ చేసుకొని దాంట్లో నవధాన్యాలు వేసి దానిపైన ఒక వత్తి లాగా చేసేసి దాన్ని అఖండ వత్తిని ఆ వత్తి లాగా చేసి దాన్ని దీపం వెలిగించడం ఈ రకమైనటువంటి పద్ధతులు చేస్తే నీకున్నటువంటి శని గ్రహ దోష పీడలన్నీ కూడా తొలగిపోతాయి అందులో శని త్రయోదశి ఎందుకింత ప్రత్యేకత అంటే శని త్రయోదశి నాడు పుట్టాడు శనికి ఇష్టమైన తిథి శనివారం కాబట్టి శని త్రయోదశి వచ్చింది అని అంటే ఆ రోజున శని భగవానుడికి చేసే ప్రతి ఒక్క పూజా విధానము మన జాతకంలో ఉన్నటువంటి కర్మ ఫలితాలను తొలగింపజేస్తుంది అందుకే శనివారం శని త్రయోదశి వస్తే ఈ రకమైనటువంటి పద్ధతులు పాటించాలి మళ్ళీ శనికి ఇష్టమైనటువంటి పువ్వులు ఏమిటి అంటే నీలిరంగులో ఉన్నటువంటి పుష్పాలు దాని శంఖ పుష్పములు అని అంటాం అవి నీలి రంగులో ఉంటాయి శంఖ పుష్పాలు ఆ శంఖ పుష్పాలను సమర్పించడం లేదు అంటే చామంతి పువ్వులలో కూడా నీలి రంగుల చామంతి ఉంటాయి ఆ నీలిరంగులో ఉన్నటువంటి చామంతి పూలు భగవంతుడికి సమర్పించడం అందుకే నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రం స్వామివారు నీలఛాయలో ఉంటారు నీలిరంగు ఎట్లా నల్లగా ఉండడు స్వామివారు నీల నీలిరంగు ఎలాగైతే ఉంటుందో ఆ ఛాయలో ఆ వర్ణంలో ఉంటాడు కాబట్టి ఆ స్వామివారికి నీలిరంగు అంటే చాలా కాబట్టి ఆ నీలిరంగులో ఉన్నటువంటి పుష్పాలను సమర్పిస్తే గనక భగవంతుడు అత్యంత ప్రసన్నుడైపోయి అబ్బా నాకు ఇష్టంగా ఇన్ని చేశాడ నాయన నేను ఎలాగైనా అతని కర్మ ఫలితాన్ని దూరం చేయాలి అని చెప్పి శని భగవానుడు ఆలోచిస్తాడనమాట అందుకే ఎవరికైనా మనం ప్రీతికరంగా ఏదైనా చేసామనుకో సంతృప్తి పడతాడు అబ్బా ఇతనికి ఏదైనా సహాయం చేయాలని ఒక మనిషే అంత ఆలోచించినప్పుడు భగవంతుడు ఇంకా ఎంత ఆలోచిస్తాడు కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోవడం ద్వారా మనిషికి శనిగ్రహ దోష పీడలన్నీ తొలగిపోతాయి నీ జీవితంలో ఆపత్కాలం విపత్ కాలము లేదా యమగండ కాలము లేదా నీకు ఎవరైనా ఏదైనా ఆపద చేయాలని ఎవరైనా అనుకున్నా అలాంటివన్నిటిని దూరం చేసే చేసేస్తాడు కాబట్టి శనికి ఈ రకమైనటువంటి పూజాధిక్రతువులు చేసుకో ముఖ్యంగా చేసుకోవలసినటువంటి రాసులు ఏంటి అంటే గనక కుంభరాశి మీనరాశి మేషరాశి వారు చేసుకోవాలి అలాగే సింహరాశి వారు కూడా చేసుకోవాలి ఎందుకంటే సింహరాశికి అష్టమ శని నడుస్తుంది అలాగే ధనస్సు రాశి వారికి కూడా చేసుకోవాలి ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైంది కాబట్టి ఆ ధనస్సు రాశి వారు సింహరాశి వారు కుంభమీన మేషరాశు ఈ రాశి వారు తప్పకుండా గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన పద్ధతులు పాటించండి మీరు పాటించిన మరుక్షణము మీరు శుభవార్త వింటారు అదృష్టవంతులవుతారు రాబోయే విపత్తుల నుంచి దూరం అయిపోతారు ఈ రకమైన పద్ధతులు చేసుకోండి అమ్మా ఏదైనా మంత్రం పఠించాలి గురువు గారు నేను ఇంట్లోనే ఉంటాను నాకు అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదండి నాకు కొంచెం హెల్త్ సహకరించదు అని అనుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే ఒక రాగి పళ్ళెని తీసుకోండి ఆ రాగి పళ్ళెంలో వీలైతే ఒక రూపాయి నాణ్యం వేసుకోండి లేదా ఒక పోక ఒక్క పెట్టుకోండి ఈ పెళ్లిపోక అంటూ ఉంటాము ఆ పోక ఒక్క పెట్టుకొని దాన్ని శని ప్రతిమగా భావన చేసుకొని దానికి కాస్త నీటితో గంధంతో పసుపు కుంకుమతో కడిగేసి చక్కగా దానికి గంధముతో కుంకుమతో అలంకరణ చేసి దాన్నే శని భగవాను ప్రీతిగా చేసుకొని ఏం చేస్తారంటే శంఖ పుష్పాలు తీసుకోండి నీలి రంగులో ఉంటాయి శంఖ పుష్పాలు లేదా చామంతి పూల్లో కూడా నీలి రంగు చామంతి పూలు ఉంటాయి అవి తీసుకోండి అవి తీసుకొని శనికి సంబంధించిన మంత్రం చెప్తాను ఓం నీలాంజల సమాభాసం రవిపుత్రమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమ అనే మంత్రం చెప్పుకుంటూ అది నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ నూట ఎనిమిది పువ్వులు ఆ పల్లెల్లో పెట్టేసేయండి పెట్టేసిన తర్వాత మరుసటి రోజున ఆ పల్లెల్లో ఉన్నటువంటి పూలు ఆ పోక ఒక్క నీటిలో నిమజ్జనం చేసేయండి ఇలా చేసినా మీకు అత్యంత పుణ్య ఫలితం కలుగుతుంది ఇది ఇంట్లో చేసుకోవాల్సిన సులభైనటువంటి మార్గం దీనికి కూడా పురాణాల్లో ఒక కథ ఉంది చిన్నగా చెప్తాను పూర్వకాలంలో శని భగవానుడి నుంచి ఎన్నో రకాలైనటువంటి బాధలు పడుతున్నటువంటి ఒక బ్రాహ్మడు అతడికి కాళ్ళు పనిచేయవు చేతులు పనిచేయవు ఏమీ పనిచేయవు కానీ బ్రాహ్మడు వేదములను శాస్త్రములను ఉపాసన చేసినటువంటి వాడు మధ్యకాలంలో ఏమైందంటే కాళ్ళు చేతులు పని రాకు పనికి రాకుండా అయిపోయి అది శని భగవానుడి కారణం చేత పక్షవాతం రావడం జరిగింది దాని కారణము చేత ఆ ఆ యొక్క బ్రాహ్మడికి ఏం చేయాలో అర్థం కాక ఒకనొక సందర్భంలో ఆ యొక్క పరమేశ్వరుడు ఒక వృద్ధ బ్రాహ్మడి వేషం అంటే ముసలి బ్రాహ్మణి వేషం వేసుకుని ఆ బ్రాహ్మణి దగ్గరికి వచ్చి నాయన నేను శని పట్టి పీడిస్తున్నాడు అందుకే నీకు ఈ పక్షవాతం వచ్చింది కనుక నువ్వు వెంటనే ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకో అని చెప్పేసి ఒక రాగి పల్లెల్లో ఒక పోక గుడికి వెళ్ళలేడు కదా శని భగవాన్ ప్రతిమ ఇంట్లో ఎవరు పెట్టుకోలేరు కదా కాబట్టి ఒక పోక వక్కను శనీశ్వరుడిగా ప్రాణ ప్రతిష్ట చేసి దానికి ప్రతి శనివారం రోజున ఈ యొక్క శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం మాగ్రం ఛాయామార్తాండ సంభూతం తమ్నమామి స్నేహించడం అనే శ్లోకం చెప్పుకుంటూ అలా నూట ఎనిమిది శనివారాలు ఒక శనివారం రెండు శనివారాలు కాదండి నూట ఎనిమిది శనివారాల పాటు ఆ యొక్క విధానాన్ని చేశాడు వెంటనే పక్షవాతం మాయమైపోయింది ఆ బ్రాహ్మడికి నోటిండా చక్కగా మాటలు వచ్చాయి పక్షవాతం క్లియర్ అయిపోయింది ఇదేంటి విచిత్రం అని చెప్పేసి అప్పుడు ఆ యొక్క బ్రాహ్మడికి తాను చేసినటువంటి విధానాన్ని తెలుసుకోవడానికి అతడు తపోశక్తితో తనకు జరిగినటువంటి వృత్తాంతాన్ని తెలుసు నా దగ్గరికి వచ్చింది పరమేశ్వరుడు శని భగవాన్ నాన్ను పట్టి పీడిస్తా కాబట్టి నాకు ఉపాయాన్ని తెలియజేశాడు అని చెప్పి అప్పుడు రియలైజ్ అయ్యాడు ఆ బ్రాహ్మడు దాని కారణము చేత ఎవరైతే ఈ రకంగా చేస్తారో శని భగవానుడు వాళ్ళని వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడని శాస్త్ర ప్రతీక కాబట్టి ఎప్పుడైనా శని త్రయోదశి వచ్చిన మామూలు శనివారం రోజులైనా ఈ రకమైనటువంటి విధానాన్ని చేసుకుంటే వాళ్ళందరికీ శుభం జరుగుతుంది చిన్న డౌట్ కూడా లేకుండా క్లారిటీగా అద్భుతంగా చెప్పారు నిజంగా అనుగ్రహం కలుగుతుంది కదా గురువు హండ్రెడ్ చిన్న పరిహారాలు అనేక రకాలైన మార్పులకు కారణం అవుతాయి కానీ ఏంటి ఈ చిన్న పరిహారం చేసుకోవడానికి కూడా బద్దకం అయిపోయింది అమ్మా నిజంగా ఎంత బద్దక ఏ ఏమాత్రం గౌరవం లేనటువంటి స్థితిలో అందరు మనుషులు మెలుగుతున్నారు కాబట్టి అందరికీ అనేక రకాలుగా నువ్వు కనీసం ఈ జన్మకు కారణమైనటువంటి భగవంతుడికి కూడా ఈ చిన్న పరిహారం చేయకపోతే నీకెందుకు కష్టాలు రావు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి నువ్వు మన ఇంట్లో ఉన్నటువంటి వారికి మనం ఏ సహాయం చేయకుండా ఏ రకమైనటువంటి పద్ధతి పాటించకుండా ఉంటే ఇంట్లో ఉన్న వారికి ఎంతో కోపం వస్తుంది అలాంటి ఈ జన్మకు ఈ దేహానికి ఈ శరీరానికి కారకుడు అయినటువంటి వాడి భగవంతుడికి నువ్వు ఏమాత్రం సహాయం చేయకపోయినా నీ జీవితంలో ఒక నిమిషం కేటాయించకపోయినా భగవంతుని ఎందుకు సంతోషంగా పెడతారు చెప్పండి ఎప్పుడైనా ఏ పనినైనా మనం లోతుగా తెలుసుకొని చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది ఆ బ్రాహ్మడు చిన్న పూజ ఒక రాగి పల్లెల్లో ఒక పూక ఒక్క పెట్టుకొని ఆ యొక్క శని భగవాన్ ప్రీతిగా మనస్ఫూర్తిగా కొల్చారు కాబట్టి పక్షవాతాన్ని దూరం చేసుకున్నాడు తపోశక్తిని పెంచుకున్నాడు నాకు జీవితంలో ఏం జరిగిందో తెలుసుకున్నాడు ఇన్ని రకాలుగా తెలుసుకున్నాడు నువ్వు పుట్టినందుకు నీకేం లేదు కనీసం ఒక పది నిమిషాలు భగవంతుడికి పూజ చేసుకో దాని యొక్క పుణ్య ఫలితం అనంతంగా పెరిగిపోతుంది రోజు గుడికి వెళ్ళి వెళ్ళమంటాము నీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం చేసుకోవడానికి రోజు దేవుడి దగ్గర దీపం ఎందుకు పెట్టమంటాము దాని ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి నువ్వు రోజుకి ధూపం ఎందుకు పెట్టుకుంటు ఎందుకు పెట్టమంటాము అంటే నీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తులు ప్రేతాత్మలు లేదా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అవన్నీ కూడా ధూపము ద్వారా తొలగిపోతాయి ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సైంటిఫిక్ రీజన్ ఉంది శాస్త్రీయ దృక్పథం కూడా తోడై ఉంది రెండూ కూడా జోడిస్తేనే భగవంతుడు కొంతమంది సైంటిస్టులకు ఏంటంటే ఇది ఎందుకు చేస్తున్నారని పరిశోధన చేస్తారు శాస్త్రీయ దృక్పథంలో ఇది చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడు అని చెప్తాము ఇక్కడ భగవంతుడు అనుగ్రహిస్తాడు అని చెప్తే విననటువంటి వాడికి ఈ సైన్స్ను జోడించి చెప్తే అప్పుడు వింటాడు కాబట్టి ఇటు రెండు రకాలైనటువంటి అర్థాలు పరమార్థం కలిగినటువంటిదే మన యొక్క సనాతన ధర్మం అందుకే శని నాడు శని ప్రీతిగా ఈ రకంగా చేసుకోండి తప్పకుండా మంచి ఫలితం అన్ని శాస్త్రపరంగా పరంగా ఏం చేసుకోవడానికి చెప్పారు ఎవరికి ఏ అవకాశం ఉంటే అది ఖచ్చితంగా అద్భుతంగా ఉంది గురువుగా నిజంగా ఈ అయితే ప్రతి మాట కూడా కాని లా ఉంది అంత క్లారిటీగా చెప్పారు చేస్తే ఆనిమత్యం అవుతుంది చేయకపోతే నీ దురదృష్టం ఇంకా మా అదృష్టం ఏంటంటే ఇలాంటివి చెప్పే వాళ్ళు మీరు ఉన్నారు కనీసం ఇవి చేసుకుంటే బాధ నుంచి పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అయినా చేసుకోవట్లేదు అది వేరే విషయం అది వేరే విషయం ఎందుకంటే ఎవరైనా చెప్తే విని చేసుకుంటే ఫలితాన్ని పొందుతాడు పొందుతారు సరే చూద్దాంలే చేద్దాంలే అనుకున్నవాడు కష్టాన్ని అనుభవిస్తాడు అనుభవించిన తర్వాత అప్పుడు రేలేదు అవుతాడు కాబట్టి భగవంతుడు ఫస్ట్ కష్టపెడతాడు అనుభవించేలా చేసి దాని తర్వాత నన్ను శరణు వేడుకు అని చెప్పేసి భగవంతుడు ఒక చిన్న హింట్ ఇస్తాడు దాన్ని అర్థం చేసుకుంటే దాని నుంచి బయటపడతావు లేదు అంటే ఇదే కష్టాన్ని డైరెక్ట్గా వచ్చి చెప్పడం కదా గురు తెలుస్తుంది దేవుడు భగవంతుడు డైరెక్ట్ గా చెప్పలేడు కాబట్టే మనకు సనాతన ధర్మంలో గ్రంథాల రూపకంగా వ్యక్తుల రూపకంగా ఎన్నో రకాలైన ఆధ్యాత్మిక పరంగా ఎన్నో అందించాడు దాన్ని ఫాలో అయిపోతే చాలు ఇంకా ఏ కష్టం ఉండదు మనకు అదే ఓకే నమస్తే శ్రీ